నమస్కారం జేపీ న్యూస్ కు స్వాగతం నా పేరు జీ కరుణ్ కుమార్ తహసీల్దార్ గూడూరుగా బాధ్యతలు సేకరించున్నాను నేను గుంటూరు అరెస్టుబల్ జిల్లా నుంచి పల్నాడు జిల్లాలో ఉన్నాయి రాజపల్లి నుంచి ఇక్కడికి తహసీల్దార్గా జాయిన్ అయ్యాను కాన్స్టిట్యు తహసీల్దార్గా అదేవిధంగా ఇక్కడ మేము ఎలక్షన్ డ్యూటీ నిమిత్తం వచ్చి ఉన్నాము అందులో భాగంగా ఎలక్షన్ కమిషనర్ గారి నిర్దేశించిన మార్గదర్శకాల మేరకు అదేవిధంగా జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ గారి మార్గదర్శకాల మేరకు మేము ఇక్కడ పనిచేస్తాము అదేవిధంగా ఈ యొక్క భారత రాజ్యాంగం ప్రకారము అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ రూల్స్ ప్రకారము ప్రతి ఒక్క పౌరుడు స్వేచ్ఛగా వారి యొక్క ఓటును వినియోగించుకునేలా ఆ గ్రామంలో ఉన్న పరిస్థితులన్నిటి కూడా మా ఈఎల్ఓల ద్వారా సెక్టరల్ ఆఫీసర్స్ ద్వారా స్వీకరించి తదానుగుణంగా అందరూ కూడా స్వేచ్ఛగా ఓటాకు వినియోగించుకొని ప్రశాంత వాతావరణ ఎన్నికలు నిర్వహిస్తామని నేను అందరూ కూడా తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ